కొత్తగా డైరీ ఫామ్, గేదెల ఫామ్, మేకల ఫామ్ ఎవరైనా పెట్టుకోవాలనుకునే వాళ్ళకి 10 రకాల పశుగ్రాసం విత్తనాలు అనేటివి ఒకే చోట అందిస్తున్నారండి. అది కూడా ఫ్రీ ఆఫ్ ట్రాన్స్పోర్ట్లో. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ హైదరాబాద్ దగ్గర నుంచి ఈ ఫామ్ ఆగ్రో ఫామ్ అనేది ఉంది. సో మనకు ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తున్నారు. 10 రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి అందిస్తున్నారు. కొత్తగా ఫామ్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు మీరు కాల్ చేయవచ్చు. 2 రోజుల్లో ఫ్రీ డెలివరీ అనేది మీ దగ్గర పంపిస్తారు.
हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో మనకు కనిపించే మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నామండి మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు ఉదయాన్నే తెల్లవారుజామున 4-5 గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో ఈ వీడియోలో వచ్చేసి మనకు గొర్రెలు వాటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఈ మార్కెట్ గురించి పొట్టెల పిల్లల వీడియో, గొర్రెల వీడియో, విత్తన పొట్టెల వీడియో అనేది ప్రతి వారం 4 వీడియోలు అనేటివి వస్తూ ఉంటాయి. ఈరోజు మార్కెట్లో గొర్రెల ధరలు ఎలా ఉన్నాయనేది తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అలాగే ఈరోజు చాలా తక్కువగానే వచ్చాయి, అంటే రోజు వచ్చే మాదిరిగా కాకుండా చాలా తక్కువ అనేటివి గొర్రెలు వచ్చున్నాయి ఈరోజు. ఆ కట్టలో నుంచి పట్టుడు కింద పట్టుకుంటున్నారు, ఆ అవతల కట్టలో కూడా పట్టుకుంటున్నారు. వెళ్ళి దగ్గర నుంచి చూద్దాం. అడ్రస్ నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు ఉంటుంది, తిరుపతి నుంచి 130 కిలోమీటర్లు ఉంటుంది. ఇది GUDUR sheep market అనేసి లొకేషన్ మీరు సెర్చ్ చేస్తే మీకు డైరెక్ట్గా చూపించేస్తుంది. గూడూరు రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి ఒకే దారి ఒక 7-8 కిలోమీటర్లు అనేది ఉంటుందండి. సో ఈ కట్టలో నుంచి ఏమో పట్టుకుంటున్నట్టున్నారు, ఆ బండికి ఎత్తుతున్నారు చూడండి. తెలంగాణకి ఏమో వెళ్తుంది అది. ఎన్ని గొర్రెలు పట్టుకున్నారు, ఎంత ధరలో పట్టుకున్నారు అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం మనం. సో ఈ బ్యాచ్లో నుంచి పట్టుకున్నారు, అవి గంటల గొర్రెలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ కట్టలో నుంచి పట్టుకున్నారు. ఎన్ని గొర్రెలు పట్టుకున్నారు అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం మనం. చాలా పెద్ద కట్టల నుంచి పట్టుకున్నారు.
నమస్తే అండి అలీం భాయ్.
బాయ్, ఎలాగున్నారు? బాగున్నారా?
బాగున్నాం బాగున్నాం.
ఎన్ని పట్టారన్నా?
20.
పిల్ల తల్లులా?
ఖాళీ గొర్రెలు పిల్లతలు లేదన్న వాళ్ళు.
ఏదైనా పట్టుకోవచ్చు. ఎంత పడింది?
34.5.
34,500. మీకు నచ్చిన గొర్రె, పిల్ల వస్తే పిల్ల వచ్చింది, లేదంటే లేదు.
ఖాళీ గొర్రె వస్తే ఖాళీ గొర్రె.
ఖాళీ గొర్రె, మీకు నచ్చిన గొర్రె. చాలా పెద్ద కట్ట అండి. పెద్ద కట్టల నుంచి 20 గొర్రెలు పట్టుకుంటే ఆ బేరం అనేది 34,500 అనేది బేరంతో పట్టుకున్నారు. అక్కడ ఒక బండి వెళ్తుంది, అది
నారాయణ అది చిన్న సిటీ అది.
గొర్రె వెళ్ళిపోయింది. నారాయణ ఖేడ్కి వెళ్తుంది ఇది. అవతల బండి నిజామాబాద్కి ఏమో వెళ్తా ఉంది, అవతల పక్క ఉండేది. సో అక్కడ కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి. బండికి లోడ్ ఎత్తుతున్నారు. ఓ, వీళ్ళకి నచ్చిన గొర్రె పట్టుకుంటే 34,500 జత. సో ఇదిగో ఇక్కడ ఈ బండికి ఎత్తుతున్నారు, ఎత్తున్నారా చూద్దాం. బ్రదర్ని కూడా తీసుకున్నారు. రెండు పళ్ళ విత్తన పొట్టేళ్ళు ఉంది.
జాతిలో పొట్టెలు రెండు పళ్ళ మీద ఉంది. కొంటున్నారా మీరు ఇస్తున్నారా?
ఇస్తున్నాం, ఇచ్చేస్తున్నాం.
ఇస్తారా? ఎంతకి ఇస్తారనా?
30,000 చెప్పన్నా.
30,000 చెప్పినారా? ఓకే ఓకే.
జాతి లేదు.
జాతిలో అది
చెప్పనా? ఇప్పుడు చెప్పు.
నెల్లూరు జోడిపి రెండు పళ్ళ మీద ఉంది. ఎత్తున పొట్టేళ్ళు, Made in India.
Made in India.
30,000 చెప్తున్నారా? ఈ కట్టలో నుంచి లాగిన గొర్రెలు లాగున్నాయి. అంటే ఈ రంగు ఈ బండిలో ఉండే గొర్రెల రంగు ఒకటే ఉంది. సో ఈ కట్టలో నుంచి లాక్కున్నట్టున్నారు. ఎంత కొన్నారో అడిగి తెలుసుకుందాం ఒకసారి. సో సూడి గొర్రెలు అంటండి ఇవి. 23,500 మీద కొన్నారంట. బండిలో జీవాలు అయితే కనిపించటం లేదు. 23,500 మీద కొని ఉన్నారంట ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి. సో జీవం కనిపించటం లేదు కింద నుంచి. సో అక్కడ ఏదో బేరం జరుగుతుంది, ఎంతకైందో అడిగి తెలుసుకుందాం. పట్టుకున్నటివా లేదంటే ఒకటే తీసుకున్నట్టున్నారు వాళ్ళు, ఒకటే కొన్నారు. ఈ బండిలో కూడా ఇది కూడా అదే బ్యాచా? ఇది వేరే బ్యాచా? సో ఇది కూడా కొని ఉన్నారు ఒకసారి. ఇది ఎవరేనా? ఎవరు కొనింది ఇది? నారాయణ ఖేడ్గా. మీరు కొన్నారా? ఎన్ని వేస్తున్నారు బండిలో గొర్రెలు?
85.
85 గొర్రెలు వేస్తున్నారు. పిల్లలు ఎన్ని వచ్చాయి?
పిల్లలు 20 పిల్లలు.
20.
20.
ఎంత పడింది జత?
జత 32,000.
32,000 మీద. మీకు నచ్చిన గొర్రె పట్టుకున్నారా?
మాకు నచ్చిన
అవునన్నా. రా రా లోపల రాలే.
నేను చెప్తాను, లాస్ట్ చెప్తాను, చెప్పండి.
మీకు నచ్చిన గొర్రె 10, 20 అట్ట పట్టుకున్నారు.
కట్టలో సెలెక్ట్ చేసుకొని పట్టుకున్నాం.
అచ్చా, 32,000 అనేది బేరం పడింది. సో గొర్రెలు వచ్చేటప్పటికి వాళ్ళకి నచ్చిన గొర్రె నచ్చినట్టుగా పట్టుకున్నారంట. 20 పిల్లలు, 80 గొర్రెలు, 32,000 జత. సో నారాయణ ఖేడ్కి వెళ్తుంది ఇది వచ్చేటప్పటికి.
యూట్యూబ్ ది మా కూడా
రా రా నా వచ్చేయండి. బండి మీదన్నా బాడు కదా?
బండి మాదే.
బండి మీదేనా? ఏం పేరు అన్నారు బాబా?
నాగన్న.
నాగన్న. శ్రీకాంత.
శ్రీకాంత్, జోగిపేట శ్రీకాంత్.
అచ్చా, ఎంత పడిందన్న బాడుగా?
మొత్తం 80 జీవాలు తీసుకున్నాం. 120 మొత్తానికి.
120 జీవాలు వచ్చేసాయి బండిలోకి.
32,000 చేత.
32,000 మీద పడింది. ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుందన్నా?
ట్రాన్స్పోర్ట్ 32,000 పడుతుందన్న.
34,000 దాకా పడుతుంది. ఓకే అన్న. రెండు కట్టలు పక్క పక్క అయిపోయినాయి, గలాటా ఎక్కువ అయిపోయింది, కలిసిపోతాయి అనేది ఒకటి ఉంది. సో ఈ కట్ట గురించి మాట్లాడదాం. దీంట్లో ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయనేది అడిగి తెలుసుకుందాం. ఆ గొర్రెలు కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి, అవి చూద్దాం. ఇది అడుగుదాం ఒకసారి. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయన్న అవి?
20 పిల్లలు ఉన్నా అంతే.
20 పిల్లలన్నా? గొర్రెలన్నా?
20 అంతే, 19 పిల్లలు ఉన్నాయి.
19 పిల్లలా? గొర్రెలన్నా 50.
50 ఉన్నాయి.
ఎలా చెప్పినారు నా బేరం ఇది?
31, 32.
31, 32 వేల పిల్లలా? గొర్రెలు ఎక్కువనే, 20 పిల్లలు ఉన్నాయి. 31, 32 వేలు అనేది బేరం చెప్పినారు. ఇది కట్ట పెద్దదే ఉంది. ఆ కట్ట చూపిద్దాం. దానికంటే ముందుగా ఇక్కడ ఒక కట్ట ఉంది. గొర్రె మాత్రం నున్నంగా కనిపిస్తుంది. గొర్రె రంగు కూడా గొర్రె కూడా నున్నంగా బాగా కనిపిస్తూ ఉంది దూరం నుంచి చూస్తే. అంటే ఈ వర్షాకాలంలో ఇలా కనిపించడం గొర్రె చాలా రేరు.
చాలా బాగున్నాయి గొర్రెలు. రంగుల ప్రకారంగా చూసుకుంటే సైజులు కూడా పర్వాలేదు, బాగానే ఉన్నాయి. పర్వాలేదు కాదు, బాగున్నాయి. సూడి గొర్రెలే ఉన్నాయి మొత్తం. ఎంత చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. గొర్రె ఎలా ఉందో దానికి ధర కూడా అలాగే ఉంది. చూడ్డానికి గొర్రె ఫస్ట్ క్లాస్గా కనిపిస్తూ ఉంది. 34,000 అనేది చెప్తున్నారండి. పిల్లలు 4 కనిపిస్తున్నాయి అంతే. 34,000 అనేది బేరం చెప్తున్నారు. సూడి గొర్రెలు. గొర్రె బాగుంది. 34,000 ఉంది బై బ్రదర్ ధర వచ్చేసి. ఈ పొట్టేళ్ళు రెండు కొనేసారండి అన్నగారు. నారాయణ ఖేడ్, నారాయణ ఖేడేనా?
చరణ్
నారాయణ ఖేడ్ చరణ్. క్యా నామ్ బతా ఆప్కా?
చరణ్ చరణ్.
चरण. कौन सा दो दांत का? ये वाला वो वाला?
ये दो दांत है।
ये दो दांत का।
దూరం పట్టు, చాలా దూరం పట్టు.
और ये कितने दांत पे है? ये
वो चार दांत में है।
चार, चार दांत पे।
चार दांत का है।
ये कितने में खरीदे भाई?
ये 45,600,
45,600 पे। कितना बताया था वो उधर?
55,000 बताया।
55,000 बताया था। 46,000 कितना दिया?
45,600.
45,600 पे. విత్తన పొట్టేలు అనేది 46, 45,600 ఈ పొట్టేలు వచ్చేటప్పటికి. సో అదేనా
ఇది 35 అన్న.
35,000కి ఇచ్చేసారు. సో 35,000 మీద ఈ పొట్టేలు వచ్చేటప్పటికి ఇది కూడా 6 పళ్ళు, 4 పళ్ళు, 4 పళ్ళ మీద ఉంది. సో బండికి అయితే లోడ్కి ఎత్తేస్తున్నారు ఇప్పుడు. ఇంకా వచ్చా బాయ్, సంగారెడ్డికి వెళ్తా ఉంది.
రంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్.
నారాయణ ఖేడ్, సంగారెడ్డి నారాయణ ఖేడ్ దగ్గరికి వెళ్తా ఉందా? ఓకే అన్న. ఇక్కడ వరంగల్కి బండి ఎత్తుతా ఉన్నారు. ఆ స్కీమ్లో ఉండే అది తొందరలోనే వెళదాం. వరంగల్కి వెళ్ళేసి చాలా పెద్ద ఫార్మ్స్ ఉన్నాయి, అవి మొత్తం కవర్ చేసుకుని వద్దాం. ఒకరే బ్రదర్ మొత్తం అది చూసుకుంటా ఉన్నారు. ఆయనతో కలిసి మాట్లాడదాం ఒకసారి, అడుగుదాం అన్నారు.
ఈయన 40,000 జత జత ఈయన కొనింది.
40,000కి జత కొన్నాడా? పర్వాలేదు. ఇది ఎవరివే?
అయ్యా ఈయన మనోళ్ళే
ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి? ఏమైనా ఐడియా ఉందా?
అయ్యా. అన్ని ఒట్టుగుర్లే పిల్లలు 4, 5 ఉన్నాయి అంతే.
4-5 పిల్లలే ఉన్నాయి, అన్నీ వట్టి గొర్రెలే. ఏం చెప్తున్నారు బేరం? అది ఆయన ఏదో అడుగుతున్నట్టున్నాడు.
28,000 చెప్పారు
ఎంత అడుగుతున్నాడు?
ఆయన. 26కు ఎంత అడిగాడు.
28,000 బేరం చెప్తున్నారు. ఇది అన్ని సూడి గొర్రెలే ఉన్నాయి, పిల్లలు 4-5 పిల్లలే ఉన్నాయి. 28,000 మీద బేరం చెప్తే అక్కడ ఏదో బేరం జరుగుతుంది, వినబడటం లేదు. 26 అడుగుతున్నారా? సరే దగ్గర నుంచి వినుకొని వద్దాం ఒకసారి, వినుకొని వచ్చి చెప్దాం.
చూస్తూ ఉంటాను నేను.
<laughs> అవునన్నా. సో ఇది బేరం తెగలేదంట ఇంకా. 22 కాడి నుంచి బేరాలు అవుతా ఉన్నాయి. 2, 4 అట్టా బేరాలు అవుతున్నాయి. వాళ్ళు 8 నుంచి కిందకి
ఇప్పుడు ఒక జత పట్టుకునేరు 28 లక్షలు.
విడివిడిగా అయితే ఎక్కువగా ఇచ్చేస్తా ఉన్నారు. మంచిదన్న, కలుద్దాం. వెనకాల ఒక బ్యాచ్ ఉంది, చూసుకొని వద్దాం అది కూడా వెళ్ళేసి ఒకసారి.
వచ్చేసారు. ఓకే ఓకే, తోడేరు నుంచి. సో బ్రదర్ ఇక్కడ వచ్చేస్తుంది అన్న. సో బ్రదర్ రైట్ సైడ్లో ఉన్నారు కదా, ఆయన వరంగల్కి గొర్రెలు అనేటివి సప్లై చేస్తున్నారు. తీసుకుని పోయి అక్కడ ఫామ్ వాళ్ళకి అందిస్తున్నారు అనమాట. ఇప్పుడు ఈ బ్యాచ్ కొన్నట్టున్నారు. అంటే ఒక్క బ్యాచ్ అయితే కొని ఉండరు, పెద్ద బ్యాచే కొని ఉంటారు. సో దీంట్లో నుంచి నచ్చినటివి అంటే ఒక్కొక్కటి పళ్ళు చూసుకునేసి బండికి లోడేస్తున్నారు. ఎంతకైందంట?
24,000.
24,000 సుడి గొర్రెలు. సో 24,000 మీద ఇంకా పెద్ద బ్యాచే కొని ఉంటారు వాళ్ళు, ఎందుకంటే చాలా దూరం నుంచి వచ్చినారు వరంగల్ నుంచి. ఎన్ని కొన్నారో అడిగి తెలుసుకుంటాను ఒకసారి. ఇక్కడ ఒక గొర్రె మీద కొద్దిగా బేరం అయిపోయింది, కానీ దాన్ని తీసేయాలనేసి మాట్లాడుతున్నారు. చూద్దాం, మళ్ళీ వచ్చి చూద్దాం. అది ఆ బ్యాచ్కి వెళదాం, ఆ బ్యాచ్ని అడుగుదాం, అది ఎవరిదో అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఆ చివర్లో కూడా ఉన్నాయి గొర్రెలు, చూసుకుని వద్దాం. ఈ బ్యాచ్ని ఎంత చెప్తున్నారు ఏందనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. పిల్లలు అయితే కనిపించటం లేదండి ఇప్పుడు, పిల్ల గొర్రెలు అనేటివి ఏం కనబడటం లేదు. ఎలా ఉంది బేరం అనేది? మన కస్టమర్ వాళ్ళది ఉన్నట్టున్నాయి అవి పక్కనే. ఈ కట్టని రైతులు డైరెక్ట్గా తీసుకుని వచ్చేసారండి, మా ఊరి పక్కనే ఇది. సో రైతులే డైరెక్ట్గా తీసుకుని వచ్చి అమ్ముకుంటున్నారు ఇక్కడ. 29,000 అనేది చెప్పినారు. బేరాలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. సో వాళ్ళ బేరం వచ్చేదాకా ఇవ్వరు. అంటే బేరగాళ్ళు అనుకోండి, నష్టము లాభము అమ్మేసి వెళ్ళిపోవాలి ఆ రోజుకి, వాళ్ళు అలా అమ్మేసి వెళ్ళిపోతారు. రైతులు ఏంటంటే వాళ్ళకి రావాల్సిన ధర వచ్చేదాకా అమ్మనే అమ్మరు. అంటే వాళ్ళ కూలీలు వాళ్ళవి అన్నీ ఉంటాయి కదా, వాళ్ళు ఆ లెక్కతో ఆలోచిస్తారు. బేరగాళ్ళు ఏంటంటే ఈరోజు ఈ కట్ట ఈ రైతు దగ్గర కొన్నారు, సపోజ్ 5 లక్షలు కొన్నారు, ఈరోజు 6 లక్షలు పోతుంది అమ్మేస్తారు. లేదు 5 లక్షలు కొనింది 4,40,000 వస్తుంది, 60,000 నష్టం వచ్చినా అమ్మేసి వెళ్ళిపోతారు. ఇంకా అలా ఉంటుంది అనమాట కాన్సెప్ట్. వీళ్ళు చాలాసేపటి నుంచి ఆగి ఉన్నారు. 29,000 అనేది బేరం చెప్తున్నారు. పిల్లలు చాలా తక్కువ ఉన్నాయి దీంట్లో. సో ఈ బ్యాచ్లో కూడా మనకు సూడి గొర్రెలు అనేవి ఉన్నాయండి, పెద్ద సైజు గొర్రెలు. మార్కెట్ ఈరోజు ఆల్మోస్ట్ లేట్గానే ఉంది. నేను వీడియో తీయడమే 10 గంటలు ఆ రేంజ్లో అనేది తీసాను వీడియో ఈరోజు. సో ఇది కూడా ఆగింది. గొర్రెలు అయితే సైజులు పెద్ద ఉన్నాయి. ఇది చూడొచ్చు గొర్రె, మీరు ఇది తెల్ల గొర్రె చూడండి ఎంత సైజు ఉందో, సైజులు బాగున్నాయి. పళ్ళు చూసుకోవాలి ఎన్ని పళ్ళ మీద ఉన్నాయనేది. గొర్రెలు అయితే హెవీ సైజులో ఉన్నాయి. అదే నల్ల గొర్రె, తెల్ల గొర్రె దాని పక్కది అవతలది నల్ల గొర్రె, మొత్తం సైజులు ఉన్నాయి. 27,000 అనేది చెప్పినారు ఆస్కింగ్ ప్రైస్. ఇది 7,000, 27,000. గొర్రెలు అయితే పెద్దగా ఉన్నాయి. టైం ఆగిపోయింది. ఇక్కడ గొర్రెలు కూర్చొని ఉన్నాయి, పక్కన మనిషి ఎవరు లేరు. అడుగుదాం, బండికి ఎత్తేస్తున్నారు, వాటిని కూడా అడుగుదాం. దీనికి సంబంధించిన వాడని అడిగి చూద్దాం ఫస్ట్ ఒకసారి. అన్నగారిదే ఉన్నట్టుంది, మీదే అన్న? ఎన్ని గొర్రెలు ఉన్నాయి అవి? పిల్లలు ఏం లేవా? 50 గొర్రెలు.
సర్లే బేరం చెప్పండి కొద్దిగా, ఏం బేరం? ఈ జీవాలు కనిపించడం లేదండి, పైన పిల్లలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఈరోజు మార్కెట్ మొత్తంలో మంచి ధర ఒకటి వినిపించిందంటే ఇదే అన్నమాట. ఇంకా జీవాలు ఎట్టున్నాయో కనిపించటం లేదు. 24,500 అంట ఇది బ్యాచ్ వచ్చేసి. 24 గొర్రెలు, 24 పిల్లలు, 24,500 అంట. పిల్లలు పెద్దగా ఉన్నాయి. 24,500 అంటే చాలా మంచి ధర, చాలా అంటే చాలా మంచి ధర ఇది. ఆ బ్యాచ్కి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు. ఇటు పక్క ఒక బ్యాచ్ ఉంది. సో ఈ బ్యాచ్ని అడుగుదాం మనం, ఇది ఎంత పోతుంది ఏందనేది అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఈ బ్యాచ్ గురించి మాట్లాడుకుని వద్దాం. సో ఈ బ్యాచ్లో ఇది పిల్ల, ఈ పొట్టేలు ఉంది కదా, ఇది పిల్ల లెక్కకు వస్తుంది. అంటే 22 కేజీల దాకా లైవ్ వెయిట్ పడే పిల్లలు ఉన్నాయి దీంట్లో. 22, 23, ఈ పిల్ల ఉంది కదా 24 దాకా వస్తుంది, 25 కూడా రావచ్చు ఇది లైవ్ వెయిట్. 25 కేజీల దాకా లైవ్ వెయిట్ వచ్చే పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఆ సైజ్ కొదాలు ఉన్నాయి. గొర్రె గొర్రెకు ఒక పిల్ల ఉంది. 44,000 అనేది చెప్తున్నారు. అది కూడా పిల్లల లెక్కే వస్తుంది. ఇంకా 44,000 మీద బేరం అనేది అందించున్నారు. ఇది అది టగర్ రూపంలోకి వస్తుంది. ఇది వదిలేసి మిగతా అన్ని పెద్ద సైజు పిల్లలు, కొదం ఉంటే కొదం, అన్నీ 44,000 మీద బేరం చెప్పినారు. ఇది కెమెరా చూస్తే పాస్లో పడిపోయి ఉండింది, ముందర చెప్పిందంతా వచ్చిందో లేదో తెలియదు. 25 కేజీలు లైవ్ వెయిట్ పడే పొట్టేలు పిల్ల ఉంది. ఆ సైజ్ కొదము ఉంది. జత 44,000 చెప్పినారండి పెద్ద పిల్లలు. సో బాబాయ్ పట్టుకున్నారంట. రా రా అన్నగారు కొన్నారంట. ఇవి ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత కొన్నారనేసి అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఏం పేరన్నారు బాబాయ్? ఏం పేరన్నారు?
వెంకటాద్రి.
వెంకటాద్రి గారు. ఎక్కడి నుంచి అన్నా?
మాది కందలే స్వామి, బంధువులు కూడా.
అలాగా. సో ఎంత పడిందన్నా అది?
22,200.
22,200, 500, 22,200.
200.
సూడి గొర్రెలు అండి, పట్టుడుకుండా నచ్చినట్టు కొన్ని లాక్కొని ఉన్నారు. సో ధర మంచిగానే అనేసి చెప్పుకోవచ్చు. 22,200. సో చూద్దాం. సో ఈ 3 బ్యాచ్లు ఉన్నాయి. 1, 2, 3, ఇది 4, 5, 6, 7 బ్యాచ్లు ఉన్నాయి. ఇంకా 7 బ్యాచ్లు అక్కడి నుంచి అడిగేసి వద్దాం ఒకసారి. ఆ గొర్రెలు కట్టకాడి నుంచి చూసుకుని వద్దాం. దీన్ని అడుగుదాం. బాబాయ్ రావయ్యా, నిన్నెందుకు కొట్టను రా. సో ఈ బ్యాచ్ చూద్దాం మనం, ఏం చెప్తారు ధర అనేది, ఎన్ని గొర్రెలు ఉన్నాయనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎవరిదన్నా మందేనా? ఎవరా చిన్నపిల్లడా? సో గొర్రెలు చూసుకొని వద్దాం. దీంట్లో సూడి గొర్రెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి దీంట్లో. కొదంపాటి కూడా కనిపిస్తున్నాయి, ముసలి గొర్రెలు కూడా కనిపిస్తున్నాయి. డొక్కలు ఏడ్చేస్తుంది. ఎంత చెప్తారనేది అడిగి తెలుసుకుందాం ఒకసారి, ఏం ధర ఉందనేది. అన్ని సూడి గొర్రెలే కనిపిస్తున్నాయి, పిల్ల తల్లులు అయితే ఏం లేదు. ఎవరన్నా మనమేనా? అయ్యా ఏరా ఆయన ఎట్టు వెళ్ళిపోయాడా ఏమన్నా? సో అన్న ఇక్కడ లేరు, ఈ కట్ట మిస్ అయిపోయింది. సో ఈ కట్ట గురించి మాట్లాడదాం. ఇది ఎవరిది? ఇది మందే అన్న? ఆయనవా? దీంట్లో పిల్లలు 2-3 కనిపిస్తున్నాయి. ఏం చెప్పినారన్నా? ఇటు తీలేదులే, మీకు తీలా. సో ఈయన కూడా not interested. గొర్రెలు అయితే బాగానే కనిపిస్తున్నాయి. ఇది తీసేసినట్టున్నారు సెలక్షన్. సమస్యలు ఆయన్ని తీసుకుంటాను, అందరినీ తీసుకుంటాను. సో తీసినట్టున్నారు గొర్రెలు వచ్చేసి బయటికి తీసినట్టున్నారు. ఇవి వద్దాం. సో ఈ బ్యాచ్ ఒకటి చూసుకుందాం. బ్యాచ్లో పిల్లలు కూడా కనిపిస్తున్నాయి. దీంట్లో ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయో అడుగుదాం. ఆ బ్యాచ్ కూడా చాలా బాగుంది. ఎన్ని గొర్రెలు ఉన్నాయి నావి? ఎన్ని గొర్రెలు ఉన్నాయి?
18 ఉన్నాయి.
పిల్లలన్నా?
10.
18 గొర్రెలు 10 పిల్లలు. ఏం బేరం చెప్పినారనా? సో ఒకసారి బ్రదర్ దగ్గరకు వెళదాం, బేరం ఏముందనేది. ఏం బేరం చెప్పినారు బ్రదర్?
32,000 చెప్పాను.
32,000. 10 పిల్లలు, 8 పిల్లలు తక్కువ ఉన్నాయా?
10 పిల్లలు, 10 పిల్లలు 18 గొర్రెలు.
18 గొర్రెలు 32,000 అనేది బేరం చెప్పున్నారండి. బేరాలు అంటే జరుగుతూ ఉంటాయి. మొత్తం కట్ట ఇదేనా ఇంకా తెచ్చారా?
తెచ్చాము, అయిపోయింది.
అమ్మేశారు అది. సో విడివిడిగా తీసుకుంటా అమ్ముకుంటా వచ్చేసారు. ప్రస్తుతానికి మిగిలింది. ఓకే బ్రదర్, ఈ బ్యాచ్ ఇది సంతోషం అన్న.
మీది చూస్తూ ఉంటాం అన్న.
సో గొర్రెలు బాగున్నాయి. అమ్మకాలు జరుగుతుంటే ఒక రకంగా ఉంది, అమ్మకాలు జరగకపోతే ఇంకో రకంగా ఉంది. ఇప్పుడు బేరం జరగటం లేదు, ఎక్కడ కూర్చొని ఉన్నారో కూడా వీళ్ళు అర్థం కావటం లేదు, ఎవరు ఏందనేది. బేరం ఎవరిని చెప్పాలనేది కూడా అర్థం కావటం లేదు, ఎవరు కనిపించటం లేదు. గొర్రెలు అయితే బాగానే కనిపిస్తున్నాయి, మనుషులు ఎవరు లేరు ఇక్కడ. ఎవరు మందేనా? ఎవరు లేరు ఇక్కడ. వాళ్ళ ధరలు చెప్పడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించటం లేదు. అక్కడి నుంచి ఇటు పక్కకు రావాలా, ఆ ఒక్క కట్ట ఉంది. ఆ కట్ట గొర్రెలు చూసుకుందాం. ధరలు వచ్చినా రాకపోయినా గొర్రెలు చూసుకుందాం. సూడి గొర్రెలు ఉన్నాయి దీంట్లో. సూడి గొర్రెలు, పిల్లలు కూడా ఉన్నాయి. పిల్లలు కూడా 3-4 నెలల పిల్లలు అనేటివి కనిపిస్తా ఉన్నాయి. సో పిల్లలు చూడొచ్చు మీరు. సో దీంట్లో పిల్లలు ఉన్నాయి, అలాగే సూడి గొర్రెలు కూడా కనిపిస్తున్నాయి. ఏం బేర 4 గొర్రెలు 5,000 పోయిందా?
10, 10, 10, 12.
జతకు ఒక పిల్ల వేసి 26,000కి ఏమో పట్టుకో అంటున్నాడు ఆయన. 26,000కి ఏమో పట్టుకో అంటున్నాడు. సో అటు పక్క కొన్ని జీవాలు అమ్ముడుపోయినట్టున్నాయి. వీడియో సరిగ్గా రాలేదండి, క్లీన్గా అర్థమవుతుంది. ధరలు సరిగ్గా చెప్పలేదు, జీవాలు కొద్దిగా తక్కువగానే వచ్చున్నాయి, మనం కూడా సరిగ్గా తిరగలేదు, అది క్లీన్గా అర్థమవుతుంది. బళ్ళకైతే ఎక్కేస్తున్నాయి చాలా వరకు, మనకు వీడియోలకి రాలా. సో అదిగో బండికి వెళ్తా ఉన్నాయి, కొన్ని రిటర్న్ వెళ్ళిపోతున్నాయి, కొన్ని అమ్ముడుపోయి ఉన్నాయి ఇవి ఇక్కడికి.